మన ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు గారు మొన్న గవర్నమెంట్ ఫార్మ్ చేసినప్పుడు మినిస్టర్స్ ఇచ్చారు దాంట్లో మా మినిస్టర్స్లో ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు ముగ్గురు లేడీస్ ఉన్నారు అంటే మీకు తెలుసు ఇతర రాష్ట్రాల ప్రతినిధులకు చెప్పాలని ఈజ్ అనిత మేడం ఆమె ఏమి తెలుసా ఏ హోమ్ మినిస్టర్ ఫర్ స్టేట్ హోమ్ మినిస్టర్ ఫర్ స్టేట్ అనిత సంజారాణి గారు వీరు కూడా మినిస్టర్ ఫ్రమ్ విజయనగరం డిస్ట్రేట్ బ్యాక్వర్డ్ డిస్టేట్ సబిత తెరిసి ఆమె కూడా మినిస్టర్ అంటే క్యాబినెట్ లో మొత్తం మీద ముగ్గురు మినిస్టర్లు ఉన్నటువంటి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో ఉంది అన్ని రాష్ట్రాల కూడా మహిళని ఇన్స్టాల్ చేయండి అప్పుడు లేడీస్కి ఒక బలం ఒక ఐక్యత వస్తుందని చెప్పి ఈ సందర్భం చేస్తూ ఈ చక్కటి అవకాశం ఇచ్చినటువంటి స్పీకర్ గారికి పెద్దలందరికీ నమస్కారం ఈ టూ డేస్ కూడా రేపు మార్నింగ్ మనందరం కలిసి లార్డు వెంకటేశ్వర దర్శనానికి వెళ్తున్నాం ఆ టైమింగ్స్ అవి చెప్తాం మీరు అందరూ కూడా కోఆపరేట్ చేసి వెళ్తే చక్కటి దర్శనం ఏర్పడుతుంది ఈ టూ డేస్ కూడా మా ఆతిథ్యం స్వీకరించి మా రాష్ట్ర వాళ్ళని మా రాష్ట్ర ప్రజలందరూ కూడా దీవించి ఈ తారూకా ఐక్యత చాటాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ